నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
tdp party కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు. గుంటూరులోని మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు క్యాంపు కార్యాలయంలో వైసీపీ పార్టీ నుండి టీడీపీలో చేరిన చుండూరు మండలం దుండిపాలెం గ్రామంకు చెందిన పది మంది కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీలోకి చేరిన దుండిపాలెం గ్రామం నుండి దుండి శ్రీనివాస్ రెడ్డి, పిట్టు బ్రహ్మారెడ్డి, పిట్టు రామిరెడ్డి, సంగన నాగిరెడ్డి, కుక్కలకొండారెడ్డి, పిట్టు బల్లారెడ్డి, ఆన్యం గోపిరెడ్డి ఇంకా పలువురికి టీడీపీలో చేరిన వారికి మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
వీడియో కూడా పక్క అన్నా, నువ్వు అటు కొంచెం.
అన్న ఒకసారి ఇటు తిరిగి అన్న.
ఓకే.
గోపాల్ నవ్వండి
అందరు కావాలి.
బాయ్, నవ్వండి, ఒక్కరు కూడా నవ్వట్లా. ఓకే.